గౌరవ సభ్యులు నాగరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు గారిని గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. అలాగే పెద్దలు మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కూడా చెప్పినట్టుగా నా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ కూడా పలు విధాల పాపం ప్రజలు ఎక్కడ పోవాలని ఒక్కొక్కసారి నాకే ఫోన్ చేస్తుంటారు, సార్ మేము ఎక్కడ పోవాలి, ఏ ఆఫీస్ పోవాలి, ఏ ఏ కలెక్టర్ని కలవాలని. ఈ విధంగా సమస్యలతోని వర్ధన్నపేట డివిజన్ కూడా, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీని కూడా అట్లనే చేసిండ్రు అధ్యక్ష. గత ప్రభుత్వం చేసిన అది తుగ్లక్ పాలనన్నా లేక ఏమన్నా చెప్పలేను నేను. ఇష్టారాజ్యంగా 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 చేసి ప్రజలను ముప్పు తిప్పలు. ఆర్టీఓ ఆఫీసు వరంగల్ ఉంటే కలెక్టర్ హన్మకొండ ఆఫీస్ పోవాలి, లేకుంటే పోలీస్ స్టేషన్ వర్ధన్నపేటలు ఉంటే అటు పరిగెత్తాలి. ఈ విధంగా lot of confusion in the public అధ్యక్ష. అలాగే మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసిండ్రు. మా తండావాసులు పాపం చాలా బీద ప్రజల అధ్యక్ష, వర్ధన్నపేట మున్సిపాలిటీ చేసిండ్రు. అందులో వాళ్ళని తెచ్చి సుమారుగా ఏడెనిమిది తండాలను కలిపింది అధ్యక్ష. పాపం వాళ్ళు కరెంటు బిల్లు మన ఉచిత ప్రభుత్వం ఉచిత కరెంట్ ఇస్తుంది అధ్యక్ష, కానీ వారు దానికి కూడా అర్హులు కాకుండా అయిపోయింది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా గౌరవ ముఖ్య మన మంత్రివర్యులను కోరుకుంటున్న అధ్యక్ష, తండాలను ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి కూడా పత్రం ఇవ్వడం జరిగింది అధ్యక్ష, రిక్వెస్ట్. వారిని కూడా వాళ్ళు మొన్న ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయం, మేము బైకాట్ చేస్తామంటే నేను మాట ఇచ్చిన అధ్యక్ష, నేను తప్పనిసరిగా మీరు నా తండవాసులు, నేను తప్పనిసరిగా ఈ దృష్టికి తీసుకుపోతా సమస్యను. కాబట్టి ఆ మున్సిపాలిటీ నుండి వాళ్ళని తొలగించి పాపం తండవాసులను అన్ని విధాలా ఆదుకోవాలని మీ ద్వారా శ్రీనివాస్ రెడ్డి గారిని కోరుకుంటున్న అధ్యక్ష, గౌరవ మంత్రి గారిని. Thank you అధ్యక్ష.
గౌరవ సభ్యులు మురళీనాయక్.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మాది మహబూబాబాద్ నియోజకవర్గ అధ్యక్ష. నూతనంగా ఏర్పడినటువంటి ఇనుగుర్తి మండలం రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మండలం చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాలయాపన చేసి మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా మమ్మల్ని గెలిపించండి, మీకు మండలం చేస్తామని చెప్పి మళ్ళీ తిరిగి వాగ్దానం తీసుకొని మరొక్కసారి అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు గెలవడం జరిగింది అధ్యక్ష. కానీ ఇనుగుర్తి మండలానికి మొండి చేయి అయింది అధ్యక్ష. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఓడిపోతున్నామని తెలిసి హుటాహుటిన ఒక మూడు నెలల ముందే ఇనుగుర్తి మండలం చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది అధ్యక్ష. అదే మండలాన్ని కనుక ముందే ఏర్పాటు చేసి ఉంటే అక్కడున్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, పరిపాలన సౌలభ్యం ఉండేది అధ్యక్ష. అందుకే మహబూబాబాద్ ప్రజల తరఫున మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి ద్వారా మన రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి తెలియజేస్తున్నటువంటి పరిపాలనా సౌలభ్యం కొరకు అక్కడ ఎంపీడీ ఆఫీసు, అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్తో పాటు పోలీస్ స్టేషన్ కూడా నిర్మించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ముఖ్యంగా మన రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేసింది ఒకటి అధ్యక్ష. గతంలో నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గూడూరు మండలంలో అది కేవలం గిరిజన ప్రాంతం, అక్కడ భూపతిపేట గ్రామంలో national highway three sixty five రాకముందే భూపతిపేట గ్రామంలోనే ఒక బస్ స్టాండ్ ఉండేది అధ్యక్ష. ఆ national highway three sixty five వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బస్ స్టాండ్ని అక్కడ కబ్జా చేసుకొని అక్కడ వాళ్ళకు హోటల్ నిర్మించడం జరిగింది అధ్యక్ష. భూపతిపేట నుంచే మనం అక్కడ ఉన్నటువంటి భీముని పాదం, అక్కడ ఉన్నటువంటి లైన్ తండాలు, అలా దగ్గర దగ్గర పది గ్రామాలకు వెళ్ళాల్సిన రై రైతు సోదరులందరూ ఆ బస్ స్టాండ్లోనే వాళ్ళు సేద తీరుచున్న క్రమంలో అక్కడ బస్ స్టాండ్నే వాళ్ళు ఆక్రమించుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్కడ హోటల్ కట్టడం జరిగింది అధ్యక్ష. దయ ఉంచి తిరిగి నేను రవాణా శాఖ మంత్రుల గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఆ బస్ స్టాండ్ని తిరిగి అక్కడ పునరుద్ధరించాలి. అక్కడ ఉన్నటువంటి హోటల్ని కనుక మీరు అక్కడ విచారణ జరిపి హోటల్ స్థానంలో మీరు బస్ స్టాండ్ నిర్మించాల్సి కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు.